ప్రభు నామానికే మహిమ కలుగునుగాక. కూడి వచ్చిన మీ అందరికీ, కర్మెల ఆత్మీయ సహవాస సంఘ విశ్వాసులందరికీ మన ప్రభువును ఆయన ప్రియ కుమారుడునైన యేసుక్రీస్తు వారి శ్రేష్టమైన నామంలో శుభములు మరియు అందరికీ వందనాలండి. సామెతల గ్రంథం 20వ అధ్యాయాన్ని మనం ధ్యానం చేసుకుందాం. సామెతలు 20వ అధ్యాయం. ఇందులో ఉన్నటువంటి విషయాలు ఏంటంటే మద్యము, వ్యవసాయము, దయచూపుట, కలహమునకు దూరముగా నుండుట, బాలుడి నడవడిక, సోమరితనము, వదరబోతు, తల్లిదండ్రులను సన్మానించుట, యెహోవా కొరకు కనిపెట్టుకొనుట, జ్ఞానము గల రాజు, యవ్వనస్తుల బలం. ఈ విషయాలు ఇందులో మనం ధ్యానం చేయవచ్చు. మొదటి వచనం చదువుదాం. ద్రాక్షారసము వెక్కిరింతల పాలు చేయును, మద్యము అల్లరి పుట్టించును, దాని వశమైన వారందరూ జ్ఞానము లేనివారు. మత్తు పానీయాలను మితము లేకుండా పుచ్చుకోవడం గురించి బైబిల్లో విశేషంగా రాయబడి ఉంది. దాని వలన కీడు, అల్లరి, గొడవలు, అది వెక్కిరింతల పాలు మనల్ని చేస్తుంది. 23వ అధ్యాయం 20, 21 వచనాలు చదివితే, ద్రాక్షారసము త్రాగువారితోనైనను మాంసము హెచ్చుగా తినివారితోనైనను సహవాసము చేయకు. త్రాగుబోతులను తిండిపోతులను దరిద్రులగుదురు. నిద్రమత్తు చింపిగుడ్డలు ధరించుటకు కారణమగును. ద్రాక్షారసము త్రాగువారితోనైనా మాంసము హెచ్చుగా తినివారితోనైనా సహవాసము చేయవద్దు అని వాక్యం సెలవిస్తూ ఉంది. ఎందుకనంటే త్రాగుబోతులు తిండిపోతులు దరిద్రులవుతారు. అదే అధ్యాయం 23వ అధ్యాయం 29వ వచనం నుంచి మనం చదివితే, ఎవరికి శ్రమ, ఎవరికి దుఃఖము, ఎవరికి జగడములు, ఎవరికి చింత, ఎవరికి హేతువు లేని గాయములు, ఎవరికి మందదృష్టి? ఎవరికి? ద్రాక్షారసముతో ప్రొద్దుపుచ్చుచున్న వారికే కదా. కలిపిన ద్రాక్షారసము రుచి చూడ చేరువానికే కదా. ద్రాక్షారసము మిక్కిలి ఎర్రబడగను, గిన్నెలో తళతళలాడుచుండగను, త్రాగుటకు రుచిగా నుండగను దానివైపు చూడకు. పిమ్మట అది సర్పం వలె కరుచును, కట్లపాంబోలే కాటు వేయును. విపరీతమైనవి నీ కన్నులకు కనబడును, నీవు వెర్రి మాటలు పలుకుదు. నీవు నడి సముద్రమున పండుకొని వాని వలె నుందువు, వాడ కొయ్య చివరన పండుకొని వాని వలె ముందు. నన్ను కొట్టినను నాకు నొప్పి కలగలేదు, నా మీద దెబ్బలు పడినను నాకు తెలియలేదు. నేనెప్పుడు నిద్ర మేల్కొందును, మరలా దాన్ని వెదుకుదును అని నీవు అనుకుందు. ఈ ద్రాక్షారసముతో ప్రొద్దుపుచ్చుచున్న వారికి శ్రమ, దుఃఖం, జగడములు, చింత, హేతువు లేని గాయములు, మందదృష్టి, ఇవన్నీ కలుగుతాయి. ఇవన్నీ కలుగుతాయి. 31వ అధ్యాయాన్ని మనం చూస్తే, 31వ అధ్యాయాన్ని మనం చూస్తే రాజైన లెమూయేలు తల్లి అతనికి ఉపదేశించినటువంటి దేవోక్తిలో ఆమె అంటది, ద్రాక్షారసము త్రాగుట రాజులకు తగదు, మద్యపానాసక్తి అధికారులకు తగదు. త్రాగిన ఎడల వారు కట్టడలను మరుతురు, దీనులకు అందరికీ అన్యాయం చేస్తారు అని చెప్తుంది. ఆదికాండం 9వ అధ్యాయంలో మనం చూస్తాం. ఆదికాండం 9వ అధ్యాయం 21వ వచనాన్ని మనం చూస్తే, నోవహు వ్యవసాయం చేయని ఆరంభించి ద్రాక్ష తోట వేసెను. పిమ్మట ద్రాక్షారసము త్రాగి మత్తుడై తన గుడారములో వస్త్రహీనుడుగా ఉండే.
ద్రాక్షారసము త్రాగి మత్తుడై వస్త్రహీనుడుగా పడి ఉన్నాడు. యెషయా గ్రంథం 5వ అధ్యాయం 22వ వచనం. ద్రాక్షారసము త్రాగుటలో ప్రఖ్యాతి నొందిన వారికిని, మద్యము కలుపుటలో తెగువ గల వారికిని శ్రమ అని దేవుని వాక్యం సెలవిస్తుంది. ఎఫెసీ పత్రిక 5వ అధ్యాయం 18వ వాక్యంలో పౌలు గారు అంటారు, మద్యముతో మత్తులై ఉండకుడి, దానిలో దుర్వ్యాపారము కలదు అంటాడు. కాబట్టి మద్యముతో మత్తులై ఉండొద్దు అంటాడు. కాబట్టి మత్తు పానీయాలు వాటి జోలికి వెళ్లకుండా మనం జాగ్రత్త పడాలి. ఈ నేటి దినాల్లో అందరూ దీని వశమైపోతున్నారు, యవ్వనులు, బాలురు, నడివయస్కులు, వృద్ధులు అందరూ ఈ మద్యము వశమై మత్తు పానీయాలకు బానిసలై తమ జీవితాన్ని పాడు చేసుకుంటున్నారు, తమ భవిష్యత్తును నాశనం చేసుకుంటున్నారు. కాబట్టి దేవుని బిడ్డలు వాటి వశమైపోకుండా దేవుని ఆత్మచేత, వాక్యము చేత వాటికి దూరంగా ఉండడం ఎంతో శ్రేయస్కరం. ఇంకా మన భాగంలోకి రెండవ వచనంలోకి వస్తే, రాజు వలని భయము సింహగర్జన వంటిది, రాజునకు క్రోధము పుట్టించువారు తమకు ప్రాణమోసము తెచ్చుకుందురు. రాజు వలని భయము, సింహం ఎలా గర్జిస్తే భయం వస్తుందో అలాంటిది. రాజుకు గనక కోపం పుట్టిస్తే వాళ్ళు తమ ప్రాణాన్ని పోగొట్టుకుంటారు. ఇది 16వ అధ్యాయంలో మనం ధ్యానించాం. మూడో వచనాన్ని చూస్తే, కలహమునకు దూరముగా నుండుట నరులకు ఘనత, మూర్ఖుడైన ప్రతి వాడు పోరునే కోరును. ఈ వచనాన్ని గురించి కూడా 17వ అధ్యాయం 14వ వచనంలో మనం ధ్యానించాం.
4వ వచనం మనం చదివితే, విత్తులు వేయు కాలమున సోమరి దున్నడు, కోత కాలమున పంటను గూర్చి వాడు విచారించినప్పుడు వానికేమీయూ లేకపోవును. విత్తనాలు వేసే కాలంలో సోమరి దున్నడంట. కోత కాలంలో వాడు విచారించిన వాడికి ఏమీ ఉండదు. ఈనాడు మనం ఆత్మీయంగా దేవుని వాక్యము అనే విత్తనాలు విత్తితే సంతోషంగా పంట కోస్తాం. కీర్తనకారుడు అని అంటాడు. 126వ కీర్తన 5వ వచనం నుంచి 5-6 వచనాలు. కన్నీళ్లు విడిచుచూ విత్తువారు సంతోష గానముతో పంట కోసెదరు. పిడికెడు విత్తనములు చేతపట్టుకుని ఏడ్చుచూ పోవు విత్తువాడు సంతోష గానము చేయుచు పనలు మోసుకుని వచ్చును అంటాడు. అపొస్తలుడైన పౌలు గారు కూడా కన్నీటితో దేవుని యొక్క వాక్యము అనే విత్తనాలు విత్తాడు, వాక్యాన్ని ప్రకటించాడు, అనేకులను ప్రభువు వైపుకు తిప్పాడు. అపొస్తలుల కార్యములు 20వ అధ్యాయం 20వ వచనం నుంచి చదివితే, మరియు ప్రయోజనకరమైనది ఏదియు దాచుకొనక బహిరంగముగాను ఇంటింటను మీకు తెలియజేయుచు బోధించుచు దేవుని ఎదుట మారు మనసు పొంది మన ప్రభు అయిన యేసుక్రీస్తునందు విశ్వాసముంచవలనని యూదులకు గ్రీసు దేశస్థులకును ఎలాగూ సాక్ష్యమిచ్చుచుంటినో ఇదంతయు మీకు తెలియను. 19వ అధ్యాయం 26వ వచనాన్ని మనం చదివితే, చేతులతో చేయబడినవి దేవతలు కావని ఈ పౌలు చెప్పి ఎఫెసులో మాత్రము కాదు, దాదాపు ఆసియా యందంతటా బహుజనమును ఒప్పించి త్రిప్పి ఉన్న సంగతి మీరు చూచియు వినియు ఉన్నారు. కొరింథీయులకు రాసిన మొదటి పత్రిక 10వ అధ్యాయం 32, 33 వచనాలు మనం చూస్తే, యూదులకైనను గ్రీసు దేశస్థులకైనను దేవుని సంఘమునకైనను అభ్యంతరము కలుగజేయకుడి. ఇలాగు నేను కూడా స్వప్రయోజనమును కోరక అనేకులు రక్షింపబడవలనని వారి ప్రయోజనము కోరుచు అన్ని విషయములలో అందరినీ సంతోషపెట్టుచున్నాను.
అన్ని విషయములలో అందరినీ సంతోషపెట్టుచున్నారు. అలాగ పౌలు గారు కన్నీరు విడుస్తూ అనేకుల రక్షణ కొరకు ప్రయాసపడ్డారు. 5వ వచనాన్ని మనం చదివితే, నరుని హృదయంలోని ఆలోచన లోతు నీళ్ల వంటిది, వివేకము గలవాడు దానిని పైకి చేదుకొనును అంటాడు. నరుని హృదయంలోని ఆలోచన ఎలాంటిది? లోతు నీటి వంటిది, వివేకము గలవాడు దాన్ని పైకి చేదుకుంటాడు. ఇంకా 6వ వచనం మనం చదివితే, దయచూపు వారిని కలుసుకునుట అనేకులకు తటస్థించును, నమ్ముకొనదగిన వాడు ఎవరికి కనబడును అంటాడు. దయచూపు వానికి కలుసుకోవడం అనేకులకు తటస్థించుట. దయగలవారి ఎడల దేవుడు దయ చూపించేవాడు. 18వ కీర్తనలో ఆ మాటలు భక్తుడు చెప్తాడు. అపొస్తలుడైన పౌలు గారు కూడా ఎఫెసీ పత్రిక 4వ అధ్యాయం 32వ వచనంలో, ఒకరి ఎడల ఒకరు కరుణాహృదయులై క్షమించుడి అని చెప్తాడు. ఎఫెసీ పత్రిక 4వ అధ్యాయం 32వ వచనం, ఒకరి ఎడల ఒకడు దయ కలిగి కరుణాహృదయులై క్రీస్తునందు దేవుడు మిమ్మును క్షమించిన ప్రకారము మీరును ఒకరినొకరు క్షమించుడి అంటాడు. ఇంకా మన భాగంలోకి వస్తే 7వ వచనం, యథార్థవర్తనుడగు నీతిమంతుని పిల్లలు వాని తదనంతరము ధన్యులగుదురు అంటాడు. యథార్థ ప్రవర్తన కలిగినటువంటి నీతిమంతుని పిల్లలు వాని తదనంతరం ధన్యులవుతారు అంటాడు. 13వ అధ్యాయం 22వ వచనాన్ని ఒకసారి చదివితే, మంచివాడు తన పిల్లల పిల్లలను ఆస్తికర్తలనుగా చేయును. మంచివాడు తన పిల్లల పిల్లలను ఆస్తికర్తలుగా చేస్తాడు. 14వ అధ్యాయం 26, 27 వచనాలు చూస్తే, యెహోవా యందు భయభక్తులు కలిగి ఉండుట బహు ధైర్యము పుట్టించును, అట్టివారి పిల్లలకు ఆశ్రయ స్థానము కలదు. అట్టివారి పిల్లలకు ఆశ్రయ స్థానము కలదు. రాజుల మొదటి గ్రంథం 15వ అధ్యాయం 4-5 వచనాలు చూస్తే, దావీదు హిత్తీయుడైన ఊరియా సంగతి యందు తప్ప తన జీవిత దినములన్నీ యెహోవా దృష్టికి యథార్థముగా నడుచుకొనుచు యెహోవా అతనికిచ్చిన ఆజ్ఞలలో దేని విషయమందును తప్పిపోకుండెను గనుక దావీదు నిమిత్తము అతని తరువాత అతని కుమారుని నిలుపుటకును యెరూషలేమును స్థిరపరచుటకును అతని దేవుడైన యెహోవా యెరూషలేమునందు దావీదునకు దీపముగా అతన్ని ఉండనిచ్చెను. దావీదు నిమిత్తము అతని తర్వాత అతని కుమారుని నిలిపాలని, యెరూషలేమును స్థిరపరచాలని దావీదునకు దీపముగా యెరూషలేమునందు అతన్ని ఉండనిచ్చాడు. కీర్తన 37, 25, 26 వచనాలు. నేను చిన్నవాడనై ఉంటిని, ఇప్పుడు ముసలివాడనై ఉన్నాను. అయినను నీతిమంతులు విడువబడుట గాని వారి సంతానము భిక్షమెత్తుట గాని నేను చూచి ఉండలేదు. దినమెల్లా వారు దయాళురై అప్పు ఇచ్చుచునుందురు, వారి సంతానపు వారు ఆశీర్వదింపబడుదురు అంట. 112వ కీర్తన 1-2 వచనాలు చూస్తే, యెహోవాను స్తుతించుడి, యెహోవా యందు భయభక్తులు గలవాడు, ఆయన ఆజ్ఞలను బట్టి అధికముగా ఆనందించువాడు ధన్యుడు. వారి సంతతి వారు భూమి మీద బలవంతులగుదురు, యథార్థవంతుల వంశపు వారు దీవించబడుదురు అంటాడు. కాబట్టి యథార్థవర్తనుడగు నీతిమంతుల పిల్లలు వాని తదనంతరము ధన్యులవుతారు. ఇంకా మన భాగంలోకి వస్తే 8వ వచనం, న్యాయ సింహాసనాసీనుడైన రాజు తన కన్నులతో చెడుతనమంతయు చెదరగొట్టును అంటాడు. న్యాయ సింహాసనాసీనుడైన రాజు తన కన్నులతో చెడుతనాన్ని చెదరగొడతాడు. 26వ వచనం చదివితే, జ్ఞానము గల రాజు భక్తిహీనులను చెదరగొట్టును, వారి మీద చక్రము దొర్లించును. 16వ అధ్యాయం 10వ వచనాన్ని ఒకసారి చదివితే, దేవోక్తి పలుకుట రాజు వశము, న్యాయము విధించుట యందు అతని మాట న్యాయము తప్పదు అంటాడు. 25వ అధ్యాయం 5వ వచనంలో చదివితే, రాజు ఎదుట నుండి దుష్టులను తొలగించిన ఎడల అతని సింహాసనము నీతి వలన స్థిరపరచబడును అంటాడు.
అతని సింహాసనం నీతి వలన స్థిరపరచబడుతుంది. ఇంకా మనం చూస్తే, మన భాగంలోకి వస్తే 9వ వచనం, నా హృదయమును శుద్ధిపరుచుకొని ఉన్నాను, పాపము పోగొట్టుకుని పవిత్రుడనైతిననుకొనదగిన వాడెవడు? నా హృదయమును శుద్ధిపరుచుకున్నాను, పాపము నాలో లేదు, నేను పవిత్రుడను, ఇలా అనుకొనగలేవాడెవడు అంటున్నాడు. భూమి మీద అన్ని కాలాల్లో జీవించిన వారందరిలో నిజముగా ఈ విధంగా చెప్పగలిగిన వాడు యేసుక్రీస్తు ప్రభు ఒక్కడు మాత్రమే. యోహాను సువార్త 8వ అధ్యాయం 46వ వచనాన్ని చదివితే, నా యందు పాపమున్నదని మీలో ఎవడు స్థాపించును? నా యందు పాపమున్నదని మీలో ఎవడు స్థాపిస్తాడు అంటే, కొరింథీయులకు రాసిన 2వ పత్రిక 5వ అధ్యాయం 21వ వచనం చదివితే, ఎందుకనగా మనం ఆయన యందు దేవుని నీతి అగునట్లు పాపమెరుగని ఆయనను మన కోసము పాపముగా చేశాడు. పాపమెరుగడు. హెబ్రీ పత్రిక 4వ అధ్యాయం 15వ వచనం, మన ప్రధాన యాజకుడు మన బలహీనతల యందు మనతో సహానుభావం లేనివాడు కాడు గాని సమస్త విషయములలోనూ మన వలనే శోధింపబడినను ఆయన పాపము లేనివాడుగా ఉండెను. 7వ అధ్యాయం 26వ వచనాన్ని చదివితే, పవిత్రుడును నిర్దోషియు నిష్కల్మషుడును పాపులలో చేరక ప్రత్యేకముగా ఉన్నవాడును ఆకాశ మండలము కంటే మిక్కిలి హెచ్చైన వాడును అయిన ఇట్టి ప్రధాన యాజకుడు మనకు సరిపోయినవాడు అంటాడు. పేతురు మొదటి పత్రిక 2వ అధ్యాయం 22వ వచనాన్ని చదివితే, ఆయన పాపము చేయలేదు, ఆయన నోటను ఏ కపటమును కనబడలేదు. యోహాను మొదటి పత్రిక 3వ అధ్యాయం 5వ వచనం, పాపములు తీసివేయుటకై ఆయన ప్రత్యక్షమాయనని మీకు తెలియను, ఆయన యందు పాపమేమియూ లేదు. ఒక్క యేసుక్రీస్తు ప్రభు తప్ప భూమి మీద మిగిలిన మనమంతా పాపము చేసి పాప స్వభావంతో జీవించిన వారమే. పాప స్వభావంతో జీవించిన వారు.
అందుకే యోబు గ్రంథంలో అంటారు 14:4లో, పాప సహితునిలో నుండి పాపరహితుడు పుట్టగలిగిన ఎంత మేలు, అలాగున ఎవడను పుట్టనేరడు. రాజుల మొదటి గ్రంథం 8వ అధ్యాయం 46వ వచనాన్ని చదివితే, పాపము చేయని వాడు ఒకడును లేడు అంటాడు. ప్రసంగి గ్రంథం 7వ అధ్యాయం 20వ వచనం చదివితే, పాపము చేయక మేలు చేయుచూ ఉండు నీతిమంతుడు భూమి మీద ఒక్కడైనను లేడు. అయితే ఇలాంటి పాపులైనటువంటి మనల్ని, మన పాపములను కడిగి మనలను పవిత్రులుగా చేసేటువంటి యేసయ్య దేవుడు ఆయన ఒక్కడే, ఆయన ఒక్కడే. రండి, మన వివాదం తీర్చుకుందాం. మీ పాపములు రక్తము వలె ఎర్రనివైనను హిమము కంటే తెల్లగా చేస్తానంటారు యేసయ్య. కాబట్టి మన పాపములు తీసివేసేవాడు ఆయన. మన పాపములు తీసివేసేవాడు ఆయన. పాపములు తీసివేయడానికి ఆయన మన కొరకు ప్రత్యక్షమయ్యాడు. మన పాపముల నుంచి మనల్ని విడిపించుచున్నవాడు ఆయన. ఇంకా చాలా విషయాలు ఉన్నాయి అధ్యాయంలో. ప్రభు చిత్తమైతే రేపటి దినం మరికొన్ని విషయాలు మనం ధ్యానం చేసుకుందాం. దేవుడి వర్తమాన వాక్యాన్ని మన వినికిడిలో ఆశీర్వదించునుగాక. ఆమేన్.